చింతా ప్రదీప్ మనందరం తెలిసినోడే, వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్క. ఈ మధ్య అంట పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పోస్టులు పెట్టినా డబ్బులు ఇవ్వట్లేదంట. అందుకని చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాడు, సార్ సార్ మీరు దావోస్ వెళ్తున్నారు కదా, అక్కడ మీకు పెట్టుబడులు బాగా వచ్చాయని చెప్పేసి నేను పబ్లిసిటీ చేస్తాను, కాబట్టి దయచేసి నాకు డబ్బులు ఇవ్వండి సార్, ఆ డబ్బులు నాకు కూడా ఇవ్వండి సార్, నేను పనిచేస్తాను మీకోసం అని చెప్పి చెప్తున్నాడు. మేము గతం నుంచి కూడా చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేసేవాడు ఆస్ట్రేలియాలో ఉన్నా, యూకేలో ఉన్నా, లేకపోతే ఇంగ్లాండ్లో ఉన్నా, ఎక్కడున్నా సరే వాడు పేటీఎం కుక్క. వాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి జాకీలేస్తారు, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తారు. ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నాయకులు వేయించే డబ్బుల కోసం పనిచేస్తే ఆ డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్కి వెళ్తూ ఉంటాయి. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయమే. అయితే ఈ మధ్య పాపం కొద్దిగా అకౌంట్లు, ఎందుకంటే సాక్షి నుంచి అట్లాగో డబ్బులు తీసుకోవటానికి ఒప్పుకోరు, అట్లాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఖర్చు పెట్టడానికి, పార్టీ ఫండ్ ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఒప్పుకోరు. ఏదో నాయకులు ఇంత ముందంటే అధికారం ఉంది కాబట్టి ఏదో టికెట్లు వస్తాయిలే పోటీ చేద్దాం ఉద్దేశంతో కొంతమంది ఫండింగ్ ఇచ్చి నడిపించేవాళ్ళు. ఇప్పుడు తీరా ఏమైందయ్యా అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎట్లాగో అధికారంలోకి రాదు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి డబ్బులు పెట్టడం బొక్క అని డిసైడ్ అయిపోయారు. కాబట్టి ఈ మధ్య పాపం మనోడు కొద్దిగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి డబ్బులు పడట్లే. అందుకని చెప్పేసి మనోడు అంతే, ఎందుకంటే పేటీఎం గాడు కదా, వీడికి డబ్బులు పెడితేనే వీడియోలు చేస్తాడు. వీడికి అక్కడుండి సంపాదించే డబ్బుల కంటే వీళ్ళేసే డబ్బులకే చాలా మోజు, ఆశ ఎక్కువ వీడికి, కుక్కకి. అందుకని చెప్పేసి సార్ సార్ ఇప్పుడు దాకా ఏదో జగన్మోహన్ రెడ్డి మాయలో పడి మిమ్మల్ని తిట్టాను, నాకు కొంచెం డబ్బులు ఇచ్చినట్లయితే నేను మీకు జాకీలు వేసి పైకి లేపుతాను అంటున్నాడు. కాకపోతే ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీలాంటి జోకర్ గాళ్ళు, నీలాంటి జాకీ గాళ్ళు చంద్రబాబు నాయుడికి జాకీలు వేయాల్సిన పని లేదురా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో రాష్ట్ర ప్రజలకి, అట్లాగే పక్కనే ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మీరు జాకీలు వేయాల్సింది ఎవరికంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి జాకీలు వేస్తే ఒకసారి కాకపోయినా ఒకసారి డబ్బులు వస్తాయి. ఎందుకంటే మన అన్న దగ్గర పబ్లిసిటీ వీక్గా ఉంటేనే కదా, ప్రచారం పీక్గా ఉండాలంటే అన్న దగ్గర మ్యాటర్ వీక్ కదా, అందుకని పబ్లిసిటీ పీక్గా పెట్టుకుంటాడు. అంటే మీరు ఏదన్నా పని చేయాలనుకుంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఇంకా కొద్దిగా బాగా పనిచేయండి. ఎందుకంటే పాపం ఇప్పుడు 11 సీట్ల నుంచి అధికారంలోకి రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఎంత కష్టపడాలనుకుంటున్నారు. ఈ కష్ట సమయంలో మీరు జగన్మోహన్ రెడ్డి బ్యాక్ సైడ్ లేకుండా మీరు పార్టీ ఫిరాయించేసి వాళ్ళలాగానే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మీరు మారిపోయి వీడియోలు చేస్తామంటే పాపం జగన్మోహన్ రెడ్డి బాధపడతాడు. ఎందుకంటే అసలే అన్న మిమ్మల్ని నమ్ముకొని 2029 ఎలక్షన్స్కి వెళ్ళాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మిమ్మల్ని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి 2029లో ఎలక్షన్స్లో ఎట్టయినా సీఎం సీట్ కొట్టాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో మీరు పాపం అన్నకి హ్యాండ్ ఇచ్చి మీరు అన్నని మోసం చేసి ఇటు పక్కకు వస్తే ఎలారా బాబు? ఎందుకంటే చెప్పుకోవడానికి ఏముంది జగన్మోహన్ రెడ్డి చెప్పు, ఏం లేదు. మీలాంటి జాకీ వాళ్ళు అదుగో అన్న, అదుగో పులి, అదుగో పులి తొడగొట్టింది, అదుగో పులి మేసం తిప్పింది అని చెప్పేసి మీలాంటి వాళ్ళ కింద జాకీలు వేస్తే వేస్తా వేస్తా ఉంటే అన్న ఒక్కసారిగా పైకి లేగేస్తాడు. కాకపోతే ఈసారి కొంచెం ఇంకా గట్టిగా వేయాలి జాకీలు. ఎందుకంటే 2019 ముందు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే ఏదైనా చేస్తాడేమో, రాజశేఖర రెడ్డి కొడుకు కదా అనేటువంటి ఒక అభిమానం ఉండేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం చేస్తాడో రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసిపోయింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మీరు అలా చిన్న చితక డప్పాలు వేయటం కాదు, ఈసారి జగన్మోహన్ రెడ్డి కోసం మీరు గుండెలో బాదుకునేలాగా, అసలు అవసరమైతే మీ పెళ్ళాం పిల్లలతో పెళ్ళాంతో కాపురం చేయకుండా అయినా మీ మైండ్ సెట్ అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫోకస్ పెట్టి మీరు జాకీలు వేయాలి. అప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి పైకి లేవడు. ఈ మధ్య చాలా మంది బచ్చాగాళ్ళంతా వస్తున్నారు, గంటకొకడు వస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అది చేశాడు ఇది చేశాడు. రాష్ట్ర ప్రజలకు తెలుసు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు. కాబట్టి నేను నిన్ను అడుగుతుంది ఏంటంటే 2019 నుంచి 2024 వరకు అన్న దేశ విధులు పెట్టి వెళ్ళిపోవాలంటే కోర్టు పర్మిషన్ కావాలి. అన్న ఎక్కడన్నా స్టే చేయాలంటే ఎక్కడ స్టే చేస్తున్నాడు, ఎందుకు స్టే చేస్తున్నాడో కోర్టులో పర్మిషన్ తీసుకోవాలి. అలాంటి అన్న దోస్ పోయి పెట్టుబడులు తెస్తాడని అప్పుడు ఏదో ఒకసారి ఒక సమ్మిట్కి పోయాడు. అక్కడ పోయి అందరు క్వశ్చన్స్ అడుగుతుంటే మనోడు పాపం బిత్తర చూపులు చూస్తున్నాడు. మీరేమో పెద్ద ఎత్తున పెద్ద పెద్ద భారీ ఎత్తున ఎలివేషన్స్ చేస్తాడు. అబ్బా అన్న కోట్ల రూపాయలు బ్యాగులు సర్దుకొని వస్తున్నాడు, ఇంకా రావటం రావటం ఆలస్యం విశాఖ వచ్చేసి IT hub గాను, అలాగే రాయలసీమను వచ్చేసి పెద్ద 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 ప్రాజెక్టులన్నీ కూడా వచ్చేస్తాయి. పెప్పర్ లారీ కంపెనీ అంట, అప్పుడు ఏదో పెప్పర్స్ కంపెనీ ఏదో ఒకటి వస్తుంది అని చెప్పి వాడు మహితారెడ్డి గారు మాట్లాడాడు. అంటే ఆ జాకీలు వేసి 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 పైకి వేస్తే 5 ఏళ్ల తర్వాత ఏముందిరా నాయన అంటే ఆయన తెచ్చే కంపెనీల సంగతి దేవుడు ఎరుగు. ఆయన గుండా రాష్ట్రంలో కొన్ని కంపెనీలు అసలు రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. ఉదాహరణ చెప్పాలంటే అమరరాజా బ్యాటరీ ఒకటి, ఎన్నో ఏళ్ళటాంచి ఉన్నవి. ఇంకా కొన్ని ఒప్పందాలు గుర్చుకున్నటువంటి కంపెనీలు వెళ్ళిపోయాయి. అదానీ డేటా సెంటర్, అలాగే Lulu Marts, Asian Pulp and Papers, Kia అనుబంధ సంస్థలు, జాకీ, ఇలాంటి సంస్థలన్నీ కూడా రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. ఎందుకు వెళ్ళిపోయారా అని అంటే ఇక అన్నగారు జే ట్యాక్స్ దెబ్బకు తట్టుకోలేక ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇండస్ట్రీస్ మనం పెట్టలేమనే భయంతో వెళ్ళిపోయారు.
కాబట్టి ఇవాళ మీ వాడిని పోయినసారి అరే దావోస్ పోయి పర్యటన పోయినారంటే వాడు ఒక IT minister ఒకడు ఉన్నాడు, ఆడు అనకాపల్లి నుంచి గెలిచాడు. ఆడంటాడు, అమ్మో దావోస్ వెళ్ళాలంటే నాకు చలి, అసలే కింద మొలలు ఉన్నాయి, సన్నీటితో స్నానం చేశారంటే నా మొలలు విచ్చుకుంటాయి, గుచ్చుకుంటాయి, నా వల్ల కాదు, ఆ చలికి నేను తట్టుకోలేను, ఇంటికి వెళ్ళి దుప్పటి కప్పుకొని పడుకొని నిద్రపోతాను అని అంటాడు ఆడొకడు. మళ్ళీ బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీలు ఏం తెస్తారు సార్ అని IT విద్యార్థులు కుర్రాళ్ళు అడిగితే, అరే బాబు మీరు కంగారు పడమాకండి, మీకోసం మామిడి తాండ్రాలు, అట్లాగే అప్పడాల ప్యాకెట్లు, వడియాల ప్యాకెట్లు, నూడిల్స్ బండ్లు ఇవన్నీ కూడా తీసుకొస్తామని చెప్పి చెప్తాడు. అంటే అలాంటి దిక్కుమాలినోడు ఒక IT మినిస్టర్గా ఉన్నాడు గతంలో. ఇక మా నాన్న గురించి మాట్లాడాయా సార్ IT దేరా అంటే IT వద్దు బాబు, నేను రాష్ట్రాన్ని లూటీ చేస్తానంటాడు. నూడిల్స్ బండ్లు, అప్పడాలు, ఫిష్ మార్ట్లు, ఏ పెద్ద ఈ జగన్మోహన్ రెడ్డి స్థాయికి తగ్గ కంపెనీలన్నీ కూడా రాష్ట్రంలో దేవాలని చూశాడు. అవి 4 రోజులకి మూతపడిపోయాయి. ఇప్పుడు ఎవరికి వేయాలి? జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేయాలి. నువ్వు తెలుగుదేశం పార్టీలో కొంచెం జాకీలు వేయాల్సిన పనిలా, జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేసుకో, జాకీలు వేసుకొని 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 జాకీలు వేస్తే పెద్దోడు అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈసారి మీరు గట్టిగా వేయాలి జగన్మోహన్ రెడ్డికి, లేకపోతే అన్నను ఎవరు మింగట్లా. అన్న పని అయిపోయింది, అన్న సినిమా అయిపోయింది, అన్న సినిమా అట్రప్లాప్ అయిపోయింది. కాబట్టి ఇప్పటికైనా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీలాంటి బ్రోకర్లు, నీలాంటి కుక్కలు తెలుగుదేశం పార్టీకి అసలు అవసరం లేదు. నువ్వు ఒకడు, పంచ్ ప్రభాకర్ గారు ఒకడు, మీరందరికీ కూడా కాలం కలిసి రాక ఏదో దేశాలు దాటిపోయి అక్కడ ఉన్నారు, వెల్ సెటిల్గా ఉన్నారు. ఇక్కడే ఉండి వైసీపీ పార్టీ కోసం మురుగుతూ ఉండండి. తెలుగుదేశం పార్టీకి నీలాంటి జోకర్గాలతో అసలు పనే లేదు. కాబట్టి చీపు అవతలకని చెప్పి మేము చెబుతున్నాం. సార్ మీరు దావోస్ వెళ్తున్నారు కదా, అక్కడ మీకు పెట్టుబడులు బాగా వచ్చాయని చెప్పేసి నేను పబ్లిసిటీ చేస్తాను, కాబట్టి దయచేసి నాకు డబ్బులు ఇవ్వండి సార్, ఆ డబ్బులు ఏవో నాకు కూడా ఇవ్వండి సార్, నేను పనిచేస్తాను మీకోసం అని చెప్పి చెబుతున్నాడు. మేము గతం నుంచి కూడా చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీ.